హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చేసుకునే కర్రీ పీతల కర్రీ అండి. చాలా బాగుంటుంది. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. పొయ్యి మీద బాండీ పెట్టి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు ఉల్లిపాయలు బాగా కలిపేలా కలుపుకుని సన్నగా తరిగిన టమాటా ముక్కలను అయితే వేసేసుకుందామండి. టమాటా ముక్కలు వేసిన తర్వాత కొంచెం ఉప్పు అయితే వేయండి. తొందరగా టమాటాలు మగ్గిపోతాయి. మగ్గిపోయిన తర్వాత మూత పెట్టేసుకుని కొంచెం కలుపుకొని మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టుకున్న తర్వాత మనకు కావాల్సిన మసాలాలు ఏంటో చూసేద్దాం రండి. ఇవి ఫస్ట్ అన్నీ నేను క్లీన్ చేసి పెట్టుకున్నానండి. పచ్చిమిరపకాయలు అన్నీ కూడా నేనైతే ఒకసారి కడిగేసి అన్నీ కట్ చేసుకుని అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనం మిక్సీ జార్లో వేసేసుకుందాం. మసాలా పేస్ట్ రెడీ అయిపోతుంది. కష్టాలన్నీ నాకే కష్టాలు, ఈ కష్టాలన్నీ నాకు ఎప్పుడు తీరుతాయి, నన్ను ఓదార్చే వాళ్ళే రా అని ఆలోచిస్తున్నారా, కుంగిపోతున్నారా? అలా ఓదార్చే మనిషిని నేనైతే చూపించినా అండి మీకు. ఆ ఓదార్చే మనిషి మీరేనండి. ఎన్నిసార్లు మీకు మీరు ఎన్ని బాధలు తట్టుకుని నిలబడి ఉంటారండి. ఎంత కష్టం వచ్చిన రోజున ఏడ్చుంటారు. అప్పుడు మీరేం చేశారు? మిమ్మల్ని మీరు సమర్థించుకుని మీ మనసుకు మీరు సర్ది చెప్పుకుని అయితే నిలబడ్డారు కదండి. అలాంటప్పుడు వేరే వాళ్ళ ఓదార్పు కోసం ఎందుకు ఎదురు చూడాలండి? కష్టం వచ్చిందా మీకు మీరు ధైర్యం చెప్పుకోండి. మీరు మీ మీ అవసరమైతే అద్దం ముందు నిలబడి మీకు మీరు ధైర్యం చెప్పుకోండి. మిమ్మల్ని మించిన సపోర్ట్ మీకు ఎవరు ఇవ్వలేరండి. నిన్ను నువ్వు ఎక్కడా తక్కువ చేసుకోకు. ఎన్నిసార్లు నీకు వచ్చిన కష్టాలకు కుమిలి కుమిలి ఏడ్చుంటారు. మీరు ఒక్కసారి అది గుర్తయితే తెచ్చుకోండి. ఆ రోజు ఎలా బయటకు వచ్చారు? మిమ్మల్ని మీరు ధైర్యపరచుకునే కదండి బయటకు వచ్చారు. మరి ఎందుకు ఆ రోజున్న ధైర్యం ఈ రోజు లేదు? కష్టాన్ని తట్టుకునే శక్తి మీలోనే ఉంటుంది, కానీ భయంతో మనమైతే దాన్ని బయటకు తీసుకురాలేం. ఆ రోజు ఎలా మీరు బయటకు వచ్చారు ఆ కష్టం నుంచి గుర్తు చేసుకోండి. మీలో ఉన్న ధైర్యాన్ని బయటకు తీసుకురండి. జీవితం అన్నాక కష్టాలు సహజం. ఆ కష్టాలను ఎదిరించుకుంటూ మనం పడిన చోటే రెండు మూడు సార్లు ప్రయత్నిస్తే తప్పేం లేదండి. ఎక్కడ పడ్డామో అక్కడే లెగవాలి. సరే, నా సోదికి ఏముందిలే కానండి, నేనైతే పీతల కర్రీ చేసే విధానం ఒకసారి చూసేయండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న పీతలను అయితే మనం బాగా వేగిన మసాలాలో అయితే వేసేస్తున్నామండి. చూడండి, ఆయిల్ అయితే ఎలా పైకి తేలిందో. అలా తేలిన తర్వాత అయితే మాత్రమే చాలా పచ్చి వాసన అంతా పోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది ఆ మసాలా అయితే. మనం ఇప్పుడు వాటిలో శుభ్రం చేసుకున్న పీత ముక్కలను అయితే వేసేసుకుందామండి. నేను నాలుగైదు సార్లు అయితే కడిగాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఉప్పు కారం బాగా పడుతుంది. ఎంత సైజులో ఉన్న పీత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి అండి. ఉప్పు కారం బాగా పడుతుంది. ఇప్పుడు అవన్నీ పెట్టేసిన తర్వాత వెంటనే అయితే కలపొద్దండి. వెంటనే కలపకుండా ఏం చేస్తారంటే మొత్తం పెట్టేసేయండి. ఆ పైన పెద్ద పెద్ద కాళ్ళు కనిపిస్తున్నాయి కదండి, అవైతే ఒక్కసారి పగలగొట్టి దానిలో కర్రీలో అయితే వేయండి, అలానే వేసేయద్దు. పగలగొట్టి వేస్తే ఏమవుతుందండి, ఉప్పు కారం దాని లోపలికల్లా వెళ్తుందండి. నేను పగలగొట్టే వేసాను. ఏదన్నా చిన్న పప్పు గుత్తుతో కొడితే కొంచెం పగులుతుందండి. ఆ పగిలింది ఏమవుతుందంటే మసాలా ఉప్పు కారం బాగా వెళ్తుంది. ఆ కొవ్వునైతే నేను చాలా ఉందండి తీసి అయితే పక్కన పెడుతున్నాను. ఇప్పుడైతే వేయట్లేదు, కలిసిపోతుందండి. ఇప్పుడు వేస్తే ఎప్పుడు వేస్తానో కాసేపు ఉన్నాక నేను మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మనం వెంటనే మూత పెట్టేసుకుందామండి. ముక్కలన్నీ వేసేసాం కదా, మూత పెట్టేసుకుని ఒక్క రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూసారా, అదంతా గట్టి పడిపోయిందండి కండ. ఆ కండ ఇప్పుడు ఏం చేస్తారంటే మీరు కావాల్సిన పదార్థాలన్నీ వేసేసుకోండి. ఇప్పుడు ఇప్పుడు మనం కలుపుకున్నా సరే ఏమవ్వదండి. ఇందాక వెంటనే కలిపేస్తే ఏమవుతుందంటే అది కండంతా మెత్తగా ఉంటుందండి, పీతలో ఉన్న గుజ్జు. ఆ గుజ్జు ఏమవుతుందంటే విడిపోతుంది. ఆ గుజ్జు విడిపోకుండా ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టిన తర్వాత మళ్ళీ అప్పుడు కలుపుకుంటే అసలు మనకేమీ అవ్వదండి, ముక్కంతా గట్టి పడిపోతుంది. మనం ఎలా కలుపుకున్నా మనకి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు మనం కావాల్సినవి అన్నీ దానిలో వేసుకుని మళ్ళీ ఇంకోసారి మొత్తం కలిపేసుకుందామండి. బాగా కలపండి, కింద నుంచి కింద నుంచి కలుపుకుంటే మొత్తం ఆ ముక్కకంతా ఉప్పు కారం మసాలా పట్టేలా అయితే కలుపుకోండి. ఇందాకైతే మనం కలపలేదు కదా, మసాలా కూడా అంతా పడుతుంది. ఇప్పుడైతే మనం ఇప్పుడు బాగా కలిపిన తర్వాత మనకి సరిపడా వాటర్ అయితే వేసుకుందామండి, ఎక్కువ అవసరం లేదు. మనమైతే ఏమీ పోనాం కదండి, మసాలా గిన్నెలో నేనైతే వాటర్ పోసి అది పోసేస్తున్నాను. మూత పెట్టి అయితే ఇప్పుడు మనం కలుపుకొని మూత పెట్టేసుకుందాం. నాకు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. కేజీ పీతలు కేజీ పీతలకి కరెక్ట్గా నేనైతే మీకు మసాలాలన్నీ చూపించాను. మీరు తినే టేస్ట్ని బట్టి వేసుకోండి, ఎక్కువ తక్కువ. ఇప్పుడైతే మనం సరిపడా వాటర్ పోసుకుని మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల తర్వాత మనం మూత తీసి చూద్దాం. కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాల తర్వాత కర్రీని అయితే చూద్దాం. మూత పెట్టిన తర్వాత ఒక ఐదు నిమిషాలకైతే మళ్ళీ మనం తీసి అయితే మనం ఇందాక తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, కొవ్వు కొవ్వు గుడ్డు అన్నీ తీసి పక్కన పెట్టానండి నేను ఆ పీతలోదైతే, అది వేసేద్దాం. అది వేసిన తర్వాత కలపొద్దండి, కలిపితే ఏమవుతుందంటే విడిపోతుంది. విడిపోతుంది కాబట్టి కలపొద్దు. మీరు ఎంత ఉంటే అంత ఒక పక్కన వేసేయండి, పక్కన కానీ మధ్యలో కానీ వేసేసి దాన్ని కదపకుండా మళ్ళీ మూత పెట్టేసేయండి. ఇప్పుడు మనం ఒక్క ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే వేడి వేడి పీతల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. కొత్తిమీర చల్లుకుని సర్వ్ చేసేసుకోవడమే. ఇది నచ్చినట్టయితే మీకు కర్రీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నాకు మీరు సపోర్ట్ చేస్తేనే నేను ఒక ముందు ఒక అడుగు ముందుకు వేయగలుగుతాను. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, ఓకేనా? Thank you friends.